Hello everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీ అందరు కూడా చాలా మంచిగా ఉన్నారని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలన్నమాట. సో డైలీ వ్లాగ్స్ అంటే నా morning routine ఎట్లా ఉంటుంది, ఎట్లా స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి అయితే ఈరోజైతే వీడియో అయితే చేయడం జరిగింది. చూడండి చూడండి ప్లీజ్ ఎండింగ్ వరకు చూడండి. అండ్ ఆఫ్ కోర్స్ నేను ఎక్కువ డివోషనల్ కంటెంట్ ఎక్కువ పెడుతున్నాను అని అంటారు అంటున్నారు. డివోషనల్ పెడితే ఎవరు చూస్తారు అట్లా ఏదో అంటున్నారు. నిజం చెప్పాలంటే మనం ఎలా ఉంటామో, మనం ఎట్లా అయితే ప్రవర్తిస్తామో దాన్ని మాత్రమే చూపించాలనే ప్రయత్నంలో నేను పెట్టడం అయితే జరుగుతుందనమాట. అండ్ ఒక్కొక్కరి లైఫ్ ఒక్కోలా ఉంటుంది. నా డే నా లైఫ్ ఇలా ఉంటుంది అని చెప్పేసి అయితే నేనైతే మీకు షేర్ చేసుకుంటున్నాను. అఫ్ కోర్స్ అందరికీ అన్నీ నచ్చవు. సో నా గురించి నా నిజం చెప్పాలంటే నేను చ లైఫ్లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసినాను, చాలా అవమానాలు ఎదుర్కొన్నాను, చాలా అచీవ్ అంటే లైక్ చాలా అడ్వెంచర్స్ నేను లైఫ్లో చూసినాను. కాబట్టి వాటన్నిటిని మీకు షేర్ చేసుకోవాలంటే ఓన్లీ ఒక వీడియోలో మాత్రం కాదు, చాలా టైం అయితే పడుతుంది అన్నిట్లోనూ షేర్ చేసుకుంటాను. బట్ నాకు మీ సపోర్ట్ అయితే చాలా అవసరం ఉంది. Please please support my channel and నా వీడియోస్ ఎండింగ్ వరకు చూడండి. అండ్ నాకు మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ ఇస్తారని చెప్పేసి అయితే ఎదురు చూస్తున్నాను. Thank you అండి.
మార్నింగ్ మార్నింగ్ అయితే నేను ఫస్ట్ ఇట్లా అభిషేకం చేస్తా. ఫస్ట్ వాటర్తో అభిషేకం చేసి ఆ తర్వాత పచ్చిపాలతో అభిషేకం చేస్తాను అనమాట. నేను మంగళవారం సందర్భంగా నాగదేవతకి అట్లాగే శ్రీ మహావిష్ణువు యొక్క సాలగ్రామ రూపం ఉన్నదనమాట. ఇది సాలగ్రామ రూపం, అదే మన తాబేలు రూపంలో ఉంది. దానికి తర్వాత శ్రీ లింగానికి ఇట్లా పాలతో అభిషేకం చేస్తున్నాం అనమాట. మనము ఎంత దేవుడికి ఎట్లా అభిషేకం చేసినా కానీ, అసలు ఎలాంటి పూజ చేసినా కానీ ప్రతిఫలం అనేది తప్పకుండా దక్కుతుందంట. సో నాకు అంతేమో తెలియదు కానీ నాకైతే డైలీ ఇట్లా అభిషేకం అయితే చేయడం అయితే చాలా ఇష్టం. విగ్రహాలకు మంచి ఇట్లా అన్ని రకాలుగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క, అంటే ఒకరోజు పసుపు, ఒకరోజు గంధం, అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పదార్థం వాటర్లో కలిపి నేను అభిషేకం అయితే చేస్తాను. ఈరోజైతే పా పాలలో వాటర్లో కొంచెం పసుపు అది వేసి మంచి పూజ అయిపోయిన తర్వాత అన్ని శ్లోకాలు చదువుకొని ఇట్లా హారతి అయితే ఇస్తున్నా. ప్రతిరోజు నేనైతే అంటే మనం ఫస్ట్ స్టార్ట్ చేసేదే గణపతితో పూజ చేస్తూ స్టార్ట్ చేస్తాం కాబట్టి ఈరోజు ఏ రోజుకు సంబంధించిన ఆ రోజు మంగళవారం అనుకో, నేను దుర్గామాతకి, గణేశుడికి, విఘ్నే అది ఆంజనేయ స్వామికి అట్లా వాళ్ళకు గురువారం ఒకరోజు ఒక దేవుడికి అట్లా డిఫరెంట్ అన్ని దేవ దేవతలకు ఏ రోజుకు సంబంధించి ఆ రోజు నేను పూజ చేస్తాను అనమాట. ఈరోజు ప్రసాదం ఏమీ లేకుండా అయితే పాలు వేడి చేసి అందులో చక్కెర అవి వేసి పాలని ప్ర నైవేద్యంగా అయితే పెట్టినాము. మా మమ్మీ ఇంకా పొద్దున పొద్దున్నే ఇంకా కూరకైతే రెడీ చేస్తుంది. టిఫిన్ అది చేసిన తర్వాత ఇవి బాగున్నాయి. నిన్న మార్కెట్లో మా ఇంటి ముందు మార్కెట్లో వచ్చినాయి అనమాట మన ఉల్లికాడలు. చాలా మంచిగా అనిపించినాయి. చాలా రోజుల తర్వాత మా మమ్మీ తీసుకోవే వండమన్నాను. మాకు ఇంటి ముందు మార్కెట్ ఉంటుంది కదా, అసలు రోజు కూరగాయలు చూస్తాం కదా, ఫ్రెష్ కూరగాయలు అవి చూస్తుంటే అసలు కూరగాయలు తినబుద్దే అవ్వట్లేదు. ఎందుకంటే ఫస్ట్లో అయితే వా మేము అంటే ఒక ఐదారు సంవత్సరాలు అవుతుంది మా ఇంటి ముందు మార్కెట్ అనేది స్టార్ట్ చేసి. అప్పుడు అయితే అనిపించింది వా అబ్బా అంత మన ఇంటి ముందు అన్ని మార్కెట్ కూరగాయలు అన్నీ ఉంటాయి కదా మస్తు అనిపించింది. ఆ తర్వాత తర్వాత ఆ కూరగాయలు అంటేనే విరక్తి పుట్టింది. రోజు అవి చూసి చూసి అసలు తినబుద్దే కావట్లేదు. మా ఇంట్లో ఎక్కువ పప్పు పప్పుచారు ఇట్లాంటివి తింటారు, అంతేకాదు ఇంకా స్పెషల్గా అయితే నాన్ వెజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కొన్ని అకేషన్స్ కొన్ని రోజుల్లో అసలు తినము, కొన్ని రోజులు అయితే ఇక కా కామన్ కాబట్టి ఇంకా తింటాము. ఇంకా పూరీలు అయితే చేస్తున్నాను నేను మా ఇంట్లో. అంటే మా అర్హాన్ బాబు వస్తాడని మాకు ఫోన్ చేసిండు వస్తుండని చెప్పేసి, ఇక అందుకే అని చేసి పూరీలు అయితే చేసుకున్నాం ఇంట్లో. తనకి ఇష్టమైన అన్ని ఫుడ్ ఐటమ్ అంటే మా అర్హాన్ బాబు వస్తే మా ఇంట్లో అయితే పండుగ, మా ఇంట్లో అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యేతాం అనమాట. ఆయన అల్లరి, ఆయన చేసే పనులు మొత్తం మా అర్హాన్ బాబుకు అసలు చెప్పాలంటే ఈ వీడియో మొత్తం మా అర్బాబు అర్హాన్ బాబు గురించి ఎక్కువ మాట్లాడతాను. ఎందుకంటే మా అర్హాన్ బాబు అంటే అంత ఇష్టం నాకు. ఇంకా పూరీలు అయితే మా మమ్మీ కాల్చడం అయితే జరిగింది. ఇవి అయితే బజ్జీలు కూడా వేసిర్రు అనమాట. చెప్పాను కదా పండగలా ఉంటుంది మా అర్హాన్ బాబు వస్తే మా ఇంట్లో అని. చికెను బిర్యానీ చేస్తున్నాం, దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అవి సెట్ చేసినాం. మా అర్హాన్ బాబు వచ్చిండు. ఇంకా మొత్తం స్కిన్ అంతా వైట్ ఉంటుంది ఆయనది. అయితే ఎండకు బాగా ఆడి ఇట్లా సమ్మర్ వింటర్ కదా, మన మొత్తం ఇంకా చర్మం అంతా ఇట్లా ఉందని చెప్పేసి మా అమ్మ వాజ్లైన్ డబ్బా ముందు పెట్టింది, చూపించింది, ఇది పెట్టుకోవాలి ఇట్లా అనగానే ఇక తీసి ఇక రుద్దుతున్నాడు ఇక రుద్దుతున్నాడు. వామ్మో డబ్బా సగం ఖాళీ చేసిండు అనమాట. రుద్ది రుద్ది ఏడ వాసన డబ్బా కనబడ్డా సరే ఇంకా తీసి ఇక రుద్దుతూనే ఉంటాడు. చేతులకు కాళ్ళకు ఎట్లా అంటే ముట్టుకుంటే మొత్తం ఇట్లా వాళ్ళకే మొత్తం అంటే ఇట్లాగా రుద్దుకుంటాడు అనమాట. ఆయనకైతే స్నానం చేయడం అంటే చాలా ఇష్టం. మొన్న మేము లాస్ట్ శనివారం శనివారాల వ్రతంలో ఏడో ఎనిమిదో శనివారం రోజు అయిందన్నమాట. మేము ఫోర్ థర్టీకి అట్లా స్నానాలు అయితే స్టార్ట్ చేసినాము. అయితే ఆ రోజు ఈయన వచ్చిండు అనమాట. ఈయన వచ్చి మేము మేము స్నానాలకు రెడీ అవుతున్నాం, లేచిండు. లేచి కూర్చొని నేను స్నానం చేస్తాను ఒకటే ఏడుపు ఏడుస్తుంటే ఇంకా ఆయనకు ఫస్ట్ స్నానం చేయించి నాలుగు గంటల రాత్రి ఆయన స్నానం చేయించి తర్వాత మేము స్నానం చేసినాం అనమాట. పడుకున్నాడు తొందరలో, ఏమో పూజకి ఏమన్నా అటకని అడ్డు వస్తాడేమో ఏమన్నా అల్లరి చేస్తాడేమో అనుకున్నాం, కానీ పూజకి అస్సలు అడ్డం రాలేదు. మంచిగా స్నానం చేసిండు. స్నానం అంటే చాలా ఆయనకి ఇష్టము. రోజుకు పదిసార్లు స్నానం చేపిమన్నా చేయమన్నా కూడా చేస్తాడనమాట. ఏం చేస్తుర్రు అంటే స్నానం అంటే చాలుగా, బాత్రూమ్ కనబడితే చాలు వెళ్ళి స్నానం చేస్తా అంటాడు. వాటర్లో మస్తు తడుపుతుంటాడు. ఎక్కడ ఏ నీళ్ళు నీళ్ళు కనబడ్డా చాలు వెళ్ళి ఆ ఒలక పోస్తాడు. మాకు వాటర్ ప్లాంట్ ఉందిగా, వేస్టేజ్ వాటర్ అవి ఇవన్నీ పోతుంటాయి. ఆ వాటర్ చూసి అయితే మరీ ఇంకా ఎక్కువ అది చేస్తాడు అనమాట.
ఏ బకెట్లో నీళ్ళు ఉంచడు, ఎక్కడ నీళ్ళు ఉంచడు. ఇదైతే ఈవినింగ్ టైంలో మేము మార్కెట్లోకి సంబంధించిన వీడియో అనమాట. మా ఇంటి ముందు సాయంత్రం పూట ఇట్లా మార్కెట్ ఇట్లుంటుంది. కానీ మా అర్హాన్ బాబు తినడం కూడా చాలా పద్ధతిగా నీట్గా తింటాడు. ఎట్లా అంటే ఇట్లా తింటే తింటే ఒక బుక్క పెట్టుకొని మూతి ఇట్లా తుడుచుకొని పక్క వాళ్ళకి రుద్దుతుంటాడు అనమాట. నాకైతే ఎన్నిసార్లు రుద్దిండో అట్లా. నిన్న నైట్ ఏంది ఏంటంటే మేము ఐస్ క్రీమ్ కొనుక్కున్నాము. అయితే ఆయన తింటున్నాడు కోన్ ఐస్ క్రీము. అయితే అది ఒకసారి ఒక బయట తిన్న తర్వాత ఇంకా ఆ చెయ్యికి మూతికి అంటుతుంది కదా, అది చెయ్యి మొహానికి తుడుచుకొని నా డ్రెస్కి అంతా పూసిండు నిన్న. మా అబ్బో చాలా నీట్గా ఉండడానికి ఎక్కువ ఇష్టపడతాడు. ఏ విషయంలో కానీ లడ్డు నేను చేస్తా, లడ్డు నేను చేస్తా అంటాడు. నన్ను నా నన్ను అయితే లడ్డు లడ్డు అని పిలుస్తాడు. నే అయితే ఎటన్నా పొద్దున్న లేచి వచ్చిండు, వచ్చి ఆ లడ్డు ఏడికన్నా పోదామా ఏడికన్నా పోదామా అని అన్నాడు అనమాట. ఏడికి పోదాము అని చెప్పి నేను మెల్లగా నేను నా వీల్ చైర్లో వెళ్ళిన ఆయనను ఎక్కించుకున్నాను అనమాట. ఆయన పక్కన నడిచిండు. వెళ్ళి అంటే దూరం బేకరీకి వెళ్దాం అన్నాడు. బేకరీకి అంటే చాలా దూరం ఉంది బేకరీ, మెయిన్ రోడ్ మీద వెళ్ళాలి. ఈ అబ్బాయి ఏమో ఒక్కతాను ఉండడు, ఇటు అటు ఉరుకుతుంటాడు అని చెప్పేసి నేను మెల్ల దగ్గరలో ఉన్నటువంటి షాపు తోలుకుపోయి ఒక చాక్లెట్ ఇప్పించిన, తీసుకొని వచ్చినాం. అయితే నేను ఈడ పంపించి నేను వేరే పనుండి నేను వేరే దిక్కు పోయినా అనమాట, గుడికి పోయినా. అయితే ఇంటికి వచ్చేసరికి వంద సార్లు అడిగిండంట, లడ్డు ఎక్కడ పోయింది, లడ్డు ఎక్కడ పోయింది, నన్ను ఎందుకు తీసుకోపోలే, నన్ను ఎందుకు తీసుకోపోలే అని చెప్పేసి. ఇక బిర్యానీ అయితే రెడీ అయింది. బట్ చూస్తుంటే అయితే చాలా క్రేవింగ్స్ ఉన్నాయి చికెన్ బిర్యానీ. ఖచ్చితంగా ఇది ఎట్లా చేసినాం ఎట్లా అయింది అనేది అయితే మీకు వీడియో అయితే తొందరలోనే చేసి షేర్ చేసుకుంటాం. ఇక మేమైతే ప్లేట్లలో పేపర్ ప్లేట్లోనే తింటున్నాం, చాలా మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి. మా బుడ్డోడు కూడా మా అర్హాన్ బాబు కూడా పక్కన కూర్చున్నాడు. ఆయనకు ఒక చిన్న లెగ్ పీస్ వేసినాం, తినలే కానీ తిన్నట్టుగా ఏదో అట్లా చేసిండు, కానీ భలే అనిపించింది. అందరం మా ఇంట్లో ఏ అకేషన్ అయినా కానీ ఫుడ్ ఏ స్పెషల్ ఉన్నా కానీ అందరం కలిసి ఒక దగ్గర కూర్చొని అయితే తింటాము. ఏది అంటే మేము చాక్లెట్స్ కానీ ఐస్ క్రీమ్ కానీ ఇంట్లో ఏ స్పెషల్ ఫుడ్ ఐటమ్ ఏది చేసినా కానీ అందరం అయితే కలిసి కూర్చొని అయితే తింటాము. అట్లయితే మస్తు అనిపిస్తుంది అనమాట. ఏంటంటే మనము తిన్న కొంచెమైనా కానీ మంచిగా అందరితో కలిసి ఆనందంగా తింటాం కదా, అది చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే మాది పెద్ద ఫ్యామిలీ కదా, నాకు చిన్నప్పటి నుంచైనా అట్లే అలవాటు. అందరం కలిసి మా అమ్మ కూడా ఎప్పుడైనా అంటూ మా మా నాన్నమ్మ కూడా అట్లనే అంటుండే, అందరు కలిసి ఒక దగ్గరనే కూర్చొని తింటేనే మంచిగా ఉంటుందని. మా ఫ్యామిలీ అయితే ఇప్పటికీ అయితే ఆ రూల్ని ఫాలో అవుతుంది.
అఫ్కోర్స్ అందరూ తినడానికే బతకడానికే తింటారు, కానీ ఆ తినడం కూడా మన వాళ్ళతోటి మన అందరూ మన వాళ్ళ అందరితో కలిసి కూర్చొని తింటే కనుక అది చాలా అంటే చాలా ఎక్కువ బలాన్ని ఇస్తుంది. అది కారం మెతుకు వేసుకొని కారం మెతుకులు తిన్నా కూడా మంచి ప్రేమాభిమానాలతో తింటే కూడా అదే అనమాట. ప్రేమలు అవి ఇవి లేకుండా ఎంత పంచభక్ష పరమాన్నాలు పెట్టినా కూడా అవి లెక్కకు రాదంటారు కదా. ఆల్రెడీ ఇట్లాంటి సామెత కూడా ఎన్నో ఉంది కాబట్టి అందరితో కలిసి తింటే అదైతే మస్తు అనిపిస్తుంది.
నాకు మున్సిపల్ ఎలక్షన్ సందర్భంగా ఇందిరమ్మ చీర వచ్చిందనమాట. ఇది వచ్చేసి పళ్ళు, కొంగు, ఇగో డిజైన్ అనమాట. ఇదంతా శారీ గిట్లుంది. ఇది ఎట్లుందో ఒకసారి నేను మీకు చూపిస్తా. మా మమ్మీ శారీ మడత పెడుతుంది. అగో ఇదైతే కొంగు అనమాట, కొంగు డిజైన్ ఇగో చూడొచ్చు. అఫ్కోర్స్ చాలామందికి వచ్చింది, కానీ నాకైతే నిజంగా చెప్పాలంటే శారీ చూడడానికి అయితే మంచిగా ఆకర్షణీయంగా ఉంది, కానీ క్వాలిటీ మాత్రం అంతంత మాత్రమే. ఎట్లా అంటే నేను చూపిస్తాను ఇప్పుడు. మా మమ్మీ అయితే శారీ మడత పెడుతుంది. అసలు తెలుసా చాలా మందికి అసలు శారీసే రాలేవు. ఎట్లా అంటే గ్రూప్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తామని చెప్పేసిర్రు. ఇంకా అంటే ఎలక్షన్స్ సందర్భంగా అది కూడా ఇవ్వడం అయితే అయింది. కానీ చాలామంది అయితే చాలా ఫీల్ అయ్యారు. అసలు శారీ అంటే అందరికీ ఇవ్వాలి కదా, ఓటేసే హక్కున్న ప్రతి ఒక్కరికి ఇవ్వాలి కదా, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అని చెప్పేసి అయితే చాలామంది అయితే గొడవలు అయితే చేస్తుర్రు మా దగ్గర. ఇంకా మా మమ్మీ అయితే శారీ మడత పెడుతుంది. మా మమ్మీ శారీ మడత పెట్టినాక నేను మొత్తం డీటెయిల్గా చూపిస్తాను మీకు. ఇది ఇట్లా శారీ అయితే ఇట్లుంది. నాకెందుకో ఈ శారీ అంతగా నచ్చలేదు ఇట్లాంటి చీర అయితే. అంటే చూడడానికైతే ఓకే, బట్ అనుకున్నంతగా అయితే మంచిగా అయితే లేదు. చూపిస్తాను మీకు ఇది ఇప్పుడు. అది
చీర చూపి దగ్గర పెట్టు జాగ్రత్త. ఇగో ఈ శారీ శారీది పళ్ళు అనమాట. అది అంచు కనబడుతుంది మమ్మీ, కొంచెం దూరం పెట్టే. ఇగో ఇదైతే శారీ అంచు. ఇగో ఇదేంటంటే ఇట్లా అంటే వచ్చేస్తుంది. ఇగో ఇట్లా అంటే ఇగో పోగులు అయితే ఇట్లా వచ్చేస్తున్నాయి. అస్సలు ఏది చిన్నగా ఏం తట్టినా కానీ ఇట్లా బయటకైతే ఇది వచ్చేస్తుంది. ఇగో ఈ డిజైన్ కూడా అంతంత మాత్రమే. ఇగో ఇదంతా మా మమ్మీ ఒకటేసారి కట్టుకుందనమాట. ఇగో ఇక్కడ ఇక్కడ అన్ని ఇట్లా పోగులు పోగులుగా ఇదైతే వెళ్ళిపోయింది. కొంగు అంచు కూడా అంతగా ఇగో ఇదేమో ఎండింగ్, ఇది కూడా అట్లనే ఉందనమాట. ఇగో మొత్తం ముడత ముడత ఇగో పోగులు అయితే ఇట్లా వచ్చేస్తున్నాయి. ఈ సారీ అయితే అఫ్ కోర్స్ మీకు మా అందరికీ నచ్చుతుందని అయితే అనుకోను, కానీ ఎందుకు సార్ ఇట్లాంటి ఇచ్చి జనాల మనసుని బాధ పెడతారు? ఇది ఒక చీరే, ఇది ఎట్లుందంటే ఇక జస్ట్ ఇట్లా కట్టుకుని ఇంకా పోగులు పోగులుగా అన్నీ పోతున్నాయి అనమాట. ఎక్కడ చూసినా పోగులు అయితే పోతుంది చీర మొత్తం ఇట్లుంది అనమాట చీర. ఎనీవే thanks Revanth అన్న, thank you so much. Cut చేయండి.